ప్రియమైన దేవుని బిడ్డలారా దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ద్వితీయ ఉపదేశ కాండము మీ ఎదుట ఉంచి ద్వితీయ ఉపదేశ కాండము దీనిలో రెండవ అధ్యాయం మూడవ అధ్యాయంలో ఇస్రాయేలు జనాంగము యొక్క యాత్ర ప్రయాణములలో ఇరువురు అన్య రాజులు హెష్బోను రాజైన సిహోను భాషాను రాజైన ఓగు వీరిద్దరినీ కూడా దేవుడైన యహోవాహ అయిన చేతికి అప్పగించిన విధానము మీతో ముచ్చటించబోతున్నా దేవుడు తన ప్రజలను ఐగుప్తు దేశము నుండి విమోచించి ఖనాను దేశానికి నడిపిస్తున్నాడు ఆ భాగంలో విమోచించబడినటువంటి ఇస్రాయలు జనాంగములో మొదటి జనసంఖ్యలో వ్రాయబడిన ఆరు లక్షల కాల్బలం నలభై సంవత్సరాలు అరణ్య యాత్ర చేసి అక్కడే చనిపోయారు ఇద్దరు మనుషుల మీద దానికి కారణం మోషే వేగు చూచుటకు పంపినప్పుడు పన్నెండు గోత్రాల పెద్దలలో పది మంది ఆ దేశాన్ని గుర్చినటువంటి సమాచారాన్ని చెబుతున్నప్పుడు ఆ దేశము మనము స్వాధీనం చేసుకోలేం అని చెప్పారు ఇద్దరు మాత్రమే కాలేపు యహోశివ మాత్రమే స్వాధీనం చేసుకోగలం అని చెప్పారు ఆ కారణం చేత వారు వేగు చూసిన నలభై దినాల కొరకు నలభై సంవత్సరాలు అరణ్యంలో తిరుగులాడమని దేవుడు శాసించాడు దేవుణ్ణి గుర్తెరగండి ఆఫ్ బైబిల్ విశ్వసింపని వారు కణాను చేరలేకపోయారు దేవుని వాగ్దానములను విశ్వసించుట దేవుని శక్తిని బట్టి జరగాలి తప్ప పరిస్థితులను బట్టి కాదు ఇస్రాయేలియులు దేవుని శక్తిని కనులారా చూచిన తరువాత ఉన్న మనుషుల యొక్క ఆకారాలకు భయపడి దేవునిపై అవిశ్వాసముంచాయి అందుకు నలభై ఏండ్లు అరణ్యంలో సంచరించి చనిపోయారు రెండవ జనసంఖ్యలో వచ్చినటువంటి వారు యహోశివ నాయకత్వంలో కాలేపుతో కలిసి కనానుకు ప్రవేశించారు మోసే భక్తుడు రెండవ తరం వారికి ఉపదేశం చేస్తున్నందున ద్వితీయోపదేశము ఖాండము అని పేరు వచ్చింది ఆ రెండవ ఉపదేశంలో వారికి జ్ఞాపకం చేస్తూ ఖెదేమోతు అరణ్యములో నుండి హిజ్బోను రాజైన సింహోను దూతలను నేను పంపి మమ్మలను ఈ దేశాన్ని దాటి పోనీయమని చెప్పి అడిగినప్పుడు నీ దేశమును కుడి ఎడమల తిరగక వెళ్ళిపోతాం నా యొక్క రూకలు తీసుకునే భోజన పదార్థాలు ఇవ్వు రోకలు తీసుకుని నీరు ఏషావ సంతానము వారు చేయులులో నివసించారు మోయాబియులు ఆరులో నివసించారు వాళ్ళు చేసినట్లు మా దేవుడైన యహోవా నీకు ఇస్తున్న దేశంలో ప్రవేశించడం యోర్థానం దాటి వరకు కాలిననక చేతనే నన్ను వెళ్ళమని సమాధాన పాటలు పలికించాడు అయితే హెజ్బోను రాజు అయిన సింహోను తన దేశ మార్గమున వెళ్ళనిచ్చుటకు సమ్మతి హెజ్బోను చాలా శక్తివంతుడైనటువంటి రాజు హెజ్బోను యొక్క రాజు సిహోను శక్తివంతమైన రాజు కాని దేవుడైన యుహోవా అతనిని అతని దేశమును ఏదో మును మోయాబియులను యుద్ధము కొరకు ముందుకు సాగవద్దని చెప్పి మోసేను హెచ్చరించిన దేవుడు హెజ్బోను రాజైన సిహోను విషయములో అతనిని నీకు అప్పగించేస్తున్నాను జాగ్రత్తగా యదోమియులు ఎవరు యాకోబు యొక్క సోదరుడైన ఏషావు యొక్క సంతతి అందుకు వారు ఇస్రాయేలీ తమ పట్టణము గుండా వెళ్ళుటకు ఒప్పుకోకపోయినా మోసే యుద్ధం చేయకుండా పక్క నుండి వెళ్ళిపోదాం అన్నారు అమోనియులు కూడా అంతే మోయాబియులు కూడా అంతే మోయాబియులు లోతు సంతానం ఏషావు సంతానం లోతు సంతానం బోత్ వర్ బ్రదర్ లైక్ అన్నదముల వరుసలో వాళ్ళే కాని హెజ్బోను రాజైన సింహోను అన్యుడు దేవుడు అమోనియులకు మోయాబియులకు యథోమియులకు ఇస్రాయలియులకు వీరి వీరి యొక్క స్థలాలు పంచిపెట్టాడు దేవుడే ఇచ్చాడు వాళ్లకు అందుకనే వాళ్ళ జోలికి వెళ్ళద్దన్నాడు దేవుడు మోసేడు హెజ్బోను రాజైన సింహోను మాత్రం పొదముట్టించమన్నాడు గమనిస్తున్నాడా దేవుని ప్రజలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినటువంటి వారిని సంహరించటకు దేవుడు వారికి ఆజ్ఞ ఇచ్చాడు ఈ పాత నిబంధనలోని ఈ వృత్తాంతాలు ఇరవై ఒకటవ శతాబ్దములో ఉన్నటువంటి ప్రజలమైన మనకు ఎలా అర్థమవుతున్నాయి ఎలా అర్థమవుతున్నాయి ఇది మనం ఒక్కసారి ఆలోచన చేయాలి దేవుడైన యహోవ ఒక జాతి ప్రజలను చంపేయమన్నాడు ఒక జాతి ప్రజలు చంపేయమన్నాడు అదే అర్థమవుతుంది అక్కడ ఇవాళ కోణంలో చూస్తే ఘోరమైన రక్త బలి జరుగుతుంది కదా దేవుడు ఎందుకు అట్లంటాడు అంటా ఆ దినమున ఆ నిబంధనకు సంబంధించి ఆ ప్రజలు అమోనియల చేత ఏ విధంగా అయితే నిద్యానీయుల చేత ఏ విధంగా అయితే మోసగించబడి పాపంలో పడ్డారు అలా పడకుండా దేవుడు వారి పట్ల శ్రద్ధ తీసుకున్నాడు కావున హెజ్బోను రాజైన సింహోను దేవుడు వారి చేతికి అప్పగించాడు అందువలన అతని మనస్సును దేవుడు కఠినపరిచి ఇజ్రాయేలీలపై దండెత్తుటకు ముందుకు రాగా దేవుడు తన యొక్క అద్భుతమైన శక్తి చేత వారిని అడిచివేశాడు అతని దేశము నీదగునట్లు నీవు దానిని స్వాధీనపరచుకున్న మొదలబెట్టు అని నాతో చెప్పాడు ఆ ప్రాంతమే తర్వాత రుబేనియులు గాదియులు మనస్య అర్ధగోత్రికులు ఆక్యుపై చేశాడు యోగా తూర్పు భాగం కణానికి వెళ్ళక ముందు రెండున్నర గోత్రాల వారు ఇక్కడ ఉండిపోవటానికి ఇష్టపడిన వారికి ఈ భూభాగం ఉపయోగపడుతుందని దేవుడు ఎరిగినవాడు గనుక సిహోనును సంహరించుటకు దేవుని ప్రజలకు అనుమతించాడు చూడుము సిహోనును అతని దేశమును నీకు అప్పగింప మొదలు పెట్టేశాను అతని దేశం నీదయ్యేటట్లు నీవు దాన్ని స్వాధీనపరచుకొని మొదలుపెట్టు రెండు పదాలు ఉన్నాయి ఇక్కడ మీరు గమనించాల్సింది ఒకటి నేను అప్పగింప మొదలు పెట్టాను నీవు స్వాధీనపరచ మొదలుపెట్టు ఇంటర్లింక్ వర్సెస్ ఇవి నేను అప్పగింప మొదలు పెట్టాను నీవు స్వాధీనం చేసుకొని మొదలుపెట్టు అర్థమవుతుందా నీవు స్వాధీనపరుచుకున మొదలు పెట్టి సహోదరుడా సహోదరి దేవుడట అప్పగింపగుతున్నాడట అయితే మోసే అట స్వాధీనపరుచుకోవాలట ఏమని అర్థం అవుతుంది వాక్యం ఏమని అర్థం అవుతుంది సహోదరుడా సహోదరి దేవుడు తన ప్రజలకు ఆ దేశాన్ని ఇవ్వటం ప్రారంభించాడు ఒక మాట చెబుతాను దేవుడు మన్నాను కురిపిస్తున్నాడు ఇస్రా దానిని తీసుకోవాలి గాడ్ ఈజ్ గివింగ్ అండ్ ప్రొవైడింగ్ మ్యాన్ హ్యాస్ టు టేక్ ఇట్ అండ్ ప్రొక్యూర్ ఇట్ అండ్ ఆక్యుపై ఇట్ అర్థం చేసుకో ఈ ఫిలాసఫీ ఇప్పుడు నా పరిచర్యలో దేవుడు నాకు ఇచ్చింది నేను ఇవ్వటం మొదలు పెడతాను నువ్వు వెళ్ళి ఆక్యుపై చేసుకో దెన్ యూ కెన్ స్టాండ్ ఆన్ యువర్ ఓన్ ఐ ప్రైజ్డ్ గాడ్ నా దేవుని నేను దేవుడు ఇచ్చువాడై ఉన్నాడు మనము స్వాధీనం చేసుకున్న వారుగా ఉండాలి ఇది ఇందులో మనకు సందేశం ప్రిన్సిపుల్ ఏమిటంటే గాడ్ విల్ గివ్ టు ఆక్యుపై దాట్ ఈస్ ప్రిన్సిపల్ ప్రభువు వారికి ప్రభువు వారికి చాలా స్పష్టంగా ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఆయన వేల మందికి ఆహారం అయ్యేటట్లుగా ఏర్పరిచి వారి చేతికి ఇచ్చాడు వారు డిస్ట్రిబ్యూట్ చేయాల్సి వచ్చింది వాటిని చేసే పని ఆయన తీసుకుని వడ్డించే పని వీరికి ఇచ్చాడు ద యాక్షన్ ఆఫ్ గాడ్ విల్ కంప్లీట్ వెన్ ద హ్యూమన్ బీయింగ్ ఇన్వాల్వ్డ్ అండ్ కంప్లీట్ ఇట్ దేవుని పని మానవుడు చేరి ముగించటం ద్వారా ముగుస్తోంది కదా బతనియా గ్రామంలో లాజరు చనిపోయినప్పుడు సమాధిలో పెట్టబడినటువంటి ఆ మృతదేహం సజీవుడై బయటకు రావటానికి మీరు ఆ రాతిని తొలగించండి అన్నాడు ఆయన లాజర్ ను పిలిచి టూ డివైన్ యాక్షన్స్ వర్ ఇన్వాల్వ్డ్ రెండు క్రియలు ఇక్కడ డిఫరెంట్ యాక్షన్స్ వర్ ఇన్వాల్వ్డ్ రెండు క్రియలు కలిసినవి ఒకటి దేవుని క్రియ ఒకటి మానవుని యొక్క క్రియ దేవుని శక్తి చేత సిహోను స్వాధీనం చేసుకుంటారు తప్ప మానవ శక్తితో కాదు మానవ బలంతో కాదు కానీ మానవుడు ఉండాల్సిందే యుద్ధంలో దేవుడే యుద్ధం చేస్తాడు కాని మానవుడు ఉండాల్సిందే దేవుని పక్షం ఎందుకంటే యుద్ధము గెలిచిన అనుభవాన్ని పొందటానికి విజయాన్ని అందుకోటానికి కావాల్సిందే అందుకే ద్వితీయోపదేశాన మూడో అధ్యాయంలో ఇరవై రెండో వచ్చిన అన్నాడు మీ దేవుడైన హో వా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దు వారికి భయపడవద్దు గ్రహిస్తున్నారాతున్నారా దేవుడు యుద్ధం చేస్తున్నాడు విజయాలు నీవశం అవుతాయి ఆక్యుపై ద నేషన్స్ ఇదే గ్రేట్ మనకు దేవుడిచ్చినటువంటి కమిషన్ గ్రేట్ కమిషన్ లో ఉంది ఐ విల్ బి విత్ యూ యు గో అండ్ ఆక్యుపై మేక్ ద పీపుల్ ఎస్ డిసైడ్ మీరు సర్వలోకమునకు వెళ్ళండి నేను మీతో కూడా వస్తున్నాను మీరు శిష్యులను disciples because గాడ్ must, బికాస్ యూ మస్ట్ యూ హావ్ టు గో అండ్ గివ్ దిమ్ దా ఫర్దర్ కోర్స్ ఈ రహస్యం మనం చూస్తున్నాం బైబిల్ గ్రంథములోని దేవుడు తాను తన ప్రజలకు విజయాలను తన స్థాయి శైలిలో ఇస్తూ వారిని ఆక్యుపై అలాగే చేశారు వాళ్ళు అలాగే చేశారు యహానులో సిహోను యుద్ధమునకు రాగా మనకు ఎదురుగా బయలుదేరి రాగా యహోవా అతనిని మనకు అప్పగించను అతనిని మనకు ద గాడ్ ఆఫ్ ద బైబిల్ దేవుని గుర్చి మనం బైబిల్ నేర్చుకుంటున్నాం శత్రువులను దేవుడు తన ప్రజలకు తాను అప్పగించాడు ద సేమ్ గాడ్ నీ జీవితంలో నీకు అలివి కానటువంటి సమస్యలను నీ బి బ్రేవ్ డోట్ లుక్ ద పవర్ ఆఫ్ యువర్ ఎనిమీ అండ్ ద పవర్ ఆఫ్ ద ప్రాబ్లమ్ నీ సమస్య శక్తి వైపు నీ శత్రువు యొక్క శక్తి వైపు చూడవద్దు నీ దేవుని శక్తి వైపు చూడు నీవు వెళ్ళు దేవుడు నీకు దానిని స్వాధీనం చేస్తాడు సిహోని విషయముల చేసినవాడు భాషాను మార్గాన వెళ్ళినప్పుడు రాజైన ఓగును ఎదే యుద్ధానికి వచ్చినప్పుడు దేవుడు చెబుతున్నాడు భాయపడవ భాయపడకుము అనే పదం బైబిల్లో మూడు వందల అరవై ఐదు సార్లు ఒక సంవత్సరానికి రోజులు మూడు వందల అరవై ఐదు సో ద బైబిల్ గివ్స్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ టైం డూ నాట్ ఫీట్స్ ఎవరి డే ఫ్రమ్ గాడ్ దేవుని నుండి మనకు ప్రతి దినము ఒక అభయ హస్తం వస్తుంది భయపడద్దు ఉదయాన్నే లెగగానే మనం ఈ దినపు చర్యలు తలుచుకుని మనం చెల్లించవలసిన డబ్బు తలుచుకుని మన ఉన్న భారములు తలుచుకుని మన మీద ఉన్న ఒత్తిడులు తలుచుకుని మనకు ఎదురవబోతున్నటువంటి సమస్యలు తలుచుకుని భయపడిపోతుంటాం దేవుడు చెబుతున్నాడు భయపడ ఐఎమ్ గోయింగ్ టు బ్రింగ్ ఎనిమీ బిఫోర్ యూ ఎ పవర్ఫుల్ ఎనిమీ బిఫోర్ యూ డోంట్ ఫియర్ దే విల్ దే విల్ బి డిఫీటెడ్ బై యూ కెన్ ఈజీలీ డిఫీట్ దా వాళ్ళు నిన్ను తలెత్తుకునేది చేస్తాను దట్ ఈస్ అవర్ గాడ్ అదే దేతున్నాడు భాషాను రాజైన ఓగు బలాఠ్యుడు అతని యొక్క అతడు అమోనియుల రబ్బాలో రిఫాయిల్లో భాషాను రాజైన ఓగు ఉన్నాడు అతని మంచం ఉన్నది రబ్బాలో దాని పొడవు తొమ్మిది మూరలు మనిషిని వరతో తొమ్మిది మూరలు వెడల్పు నాలుగు మూరలు ఇప్పుడు మనం సాధారణంగా సిక్స్ ఇంటూ ఫోర్ డబుల్ కార్ట్ వాడతాం ఇళ్లలో ఇంకా కొంచెం విషయాలు ఉండాలంటే సిక్స్ ఇంటూ సిక్స్ డబుల్ కాట్ బెడ్ వాడతాం ఇక అంత మించి అక్కర్లేదు భారతదేశంలో హైట్ కి అయితే ఈ ఓగు రాజు ఓగు భాషాను రాజు ఓగు యొక్క మంచ పొడవు తొమ్మిది అడుగు చూడండి ఒక మోరతో తొమ్మిది మోరలు మోర్ అంటే వన్ అండ్ హాఫ్ ఫీట్ లెక్కేస్తాం ఇంచుమించుగా పదమూడున్నర అడుగులు మనం అడుగుల్లో లెక్కేస్తాం ఫీట్లో సిక్స్ ఫీట్ ఫోర్ ఫీట్ సిక్స్ ఇంటూ సిక్స్ ఫీట్ లెక్కేస్తాం కానీ ఇక్కడ మోర లెక్కేస్తాం మోర్ అంటే వన్ అండ్ హాఫ్ వన్ అండ్ హాఫ్ పద్దెనిమిది వందల మోర్ అంటే పన్నెండు ఒక అడుగు అంటే ఇది తొమ్మిది మూరలు అంటే తొమ్మిది ప్లస్ నాలుగున్నర పదమూడున్నర అడుగుల పొడవు నాలుగు మూరలు అంటే నాలుగు ఆరు ఒకటిన్నర అయితే నాలుగు ఇంటూ వన్ అండ్ హాఫ్ ఆరు ఆరు అడుగుల వెడల్పు ఇక మీరు ఆ భారీ ఆకారం ఒకసారి ఊహించండి ఎంత ఉంటుందో పదమూడున్నర అడుగుల పొడవు ఆరు అడుగుల వెడల్పు ఉన్న ఎనప మంచం ఏ మంచం గుడెన్ కాదది ఐరన్ ఐరన్ కాట్ ఇనుప మంచం అక్కడ ఉన్నది మంచం ఉన్న దాన్ని చూపిస్తున్నాడు ఇప్పుడు చెప్పండి వాళ్ళు జయించగలుగుతాం నమ్ముతావా మనం ఎంత భారీ దేహం అది ఎంత భారీ దేహం అటువంటి భారీ గాయం కలిగిన ఆ గొప్ప రాజును ఇజ్రాయల్ జనాంగము వారు సులువుగా చంపారు సులువుగా చంపారు లోయలో ఉన్న అరోరు మొదలు పెట్టుకుని గిలాదు మన్యములో సగము అప్పుడు స్వాధీనము చేసుకునే దేశమును రుబేణీలకు గాదు నేను ఇచ్చాను ఓగురాజు దేశమైన భాషత్తు గిలాదులో మిగిలిన దానిని అనగా రెఫాయిల దేశం అనబడిన దా భాషను అంతటిని అర్గోపు ప్రదేశాన్ని మనష్య అర్ధగోత్రానికి ఇచ్చేశాను అన్నాడు ఇజ్రాయేలు జనాంగములో రెండవ వారు సెకండ్ జనరేషన్ ఉందే రెండవ పర్యాయము ఉన్నవారు వారిని దేవుడు ద్వితీయోపదేశ కాండ ఉపదేశం చేయిస్తూ చెప్పాడు గదేలకు రుబేనియులకు ఆ మనష్య నేను ఈ యొక్క ప్రాంతాన్ని నేను స్వాధీనం చేసేసాను గమనించండి ఎటువంటి దేవుడు మన వారికి ఆ రెండున్నర గోత్రాల వారికి మోసే ఏమని చెప్పాడంటే మీ సహోదరులు కణానులో స్వాస్థ్యము పొందిన తరువాత మీరు వెళ్ళి వెనకకు తిరిగి రావచ్చు అప్పటి వరకు మీరు వారి పక్షంగా యుద్ధం చేసిన మోసే వారికి కొల్లసొమ్ము కూడా భాగం మంచి ఇచ్చాడు ఆ విధంగా దేవుడు తన యొక్క ఉనికి వారి మధ్యన తాను రుజువు చేసుకుని శత్రువులపై జయమిచ్చాడు ఇవాళ మన శత్రువు ఎవరు మనుషుల కాదు సమస్యలు మనం ఎదుర్కొంటున్న సమస్యలు ఎంత పెద్దవైనా వాటిపైన జయాన్ని ఇవ్వటానికే దేవుడు వాటిని మన ముందుకు రప్పిస్తున్నాడు ఈ సత్యం మీరు గుర్తెరగాలి యుద్ధం చేసేవాడు దేవుడు ఆయన మనకు ఇవ్వదలచాడు మనము స్వాధీనపరుచుకోవాలి ఇది సత్యం